సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని జుట్టులో చెయ్యగేసి ఆవేశం ప్రదర్శించి బాబోయ్, జనసేన అధ్యక్షుడు ఆయన అధికారంలోకి రాకముందు రాజకీయంగా ఆ ప్రీతిబాయ్ అనే ఆ చిన్నపిల్ల అంశాన్ని వాడుకున్నంతగా బహుశా ఎవ్వరు ఏ స్థాయిలోనే వాడుకొని ఉండరు. ఆ స్థాయిలో రెండు వేల ఇరవై ఒకటిలోనే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఒక ఐదు ఎకరాల స్థలం, ఐదు సెంట్లు భూమి, ఇంత డబ్బులు ప్లస్ ప్రీతి అనే అమ్మాయి వాళ్ళ తండ్రి గారికి ఒక జాబు, ఇవన్నీ ఇచ్చినా కూడా న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి అని చెప్పి రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది అంటే పదిహేనులో జరిగింది ఇన్సిడెంట్, పంతొమ్మిది వరకు ఈ జనసేన మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ అధికారంలో ఉన్నా అప్పుడు ఎవరికి గుర్తుకు రాలే ఇవన్నీ చెయ్యాలి అని చెప్పి, ఎవరికి గుర్తుకు రాలే. జగన్మోహన్ రెడ్డి గారు చేసినా కూడా, చేసిన తర్వాత కూడా ఆయన మీద దారుణమైన విమర్శలు చేశారు. చివరికి ఆయన సిబిఐకి ఇచ్చారు, ఆ విచారణ సాగుతూ ఉంది. చివరికి ఏమైందో అది ఎటు కాకుండా పోయినట్లుంది. ఈ క్రమంలో మేము అధికారంలోకి వస్తే ఫస్ట్ కేసు అదే, అధికారంలోకి వస్తే న్యాయం చేస్తామన్నారు కదా, మరి మీరెందుకు పట్టించుకోవడం లేదు అని చెప్పి ఆ పాప వాళ్ళ అమ్మగారు ప్రభుత్వాన్ని, మరీ ముఖ్యంగా జనసేన జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆ అతన్ని అడగడమే పాపం అయిపోయింది. సోషల్ మీడియా వేదికగా ఆ ప్రీతి అనే అమ్మాయి వాళ్ళ తల్లిగారిని టార్గెట్గా చేసుకొని చాలా నీచమైన పోస్టులు పెడుతూ ఉన్నారు. అక్కడ తాగారా? జనసేన పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ దగ్గర నుంచే మేలు పొంది కృతజ్ఞత, ఏంది వీళ్ళు చేసిన మేలు, మేలు పొంది కృతజ్ఞత చూపుకోవడం కరెక్ట్ కాదన్నారు. ఏంది వీళ్ళు చేసిన మేలేంది? పుట్టగోసి ఏం మేలు చేసిండ్రు వీళ్ళు ఆమెకు? జగన్ సర్కారు చేసింది అంతో ఇంతో, మరి వీళ్ళు చేసిన మేలేంది? రాజకీయంగా బాబా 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 అని అరిచి వాడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆమెను పాపం బెదిరిస్తున్నారా? ఎంత లిటరల్గా ఆ జనసేన పార్టీ నేత అంటే ఎవరు ఆయన, గాది వెంకటేశ్వరరావు, ఎవరైనా బుద్ధి ఏమన్నా ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ఒక పాపను కోల్పోయినటువంటి తల్లి పడే బాధని ఇంత దారుణంగా బెదిరించి డిస్గ్రేసింగ్, అసలు ఎంత దారుణం అంటే ఇది ఇది ఒక పార్టీ, ఈయన వీళ్ళు ఆ పార్టీకి ఈయన ఒక అధ్యక్షుడు అంటే ఈ అధ్యక్షుడికి ఏం మాట్లాడాలో తెలియదు, ఇంకా ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఏం మాట్లాడతారు? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు చూడండి. ఫస్ట్ వీళ్ళ నాయకుడు ఎట్లా మాట్లాడాడు చూడండి ఎన్నికలకు ముందు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో చూడండి.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకో.
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్ కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది.
ఎన్నికల ముందు
సగటు మనిషి బాధ మనకి తెలియదు.
ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద తీసుకుని పరిగణించి మీరు వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కల్పించారు. ఎస్, సంతోషం. మాకు కూడా ఫలితాలన్నీ కూడా తీసుకున్నటువంటి ఈ మహాతల్లి ఇవాళ వచ్చి మళ్ళా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుందా? ఏమ్మా పార్వతి గారు, అసలు నువ్వు ఎస్టీనే కాదంట, నువ్వు ఉద్యోగం కూడా చేస్తావంట కోట కింద, వికలాంగుల కోట కింద. ఏ నీ మొగుడుకు ఉద్యోగం వచ్చినప్పుడు మరి అనపోయా నువ్వు? ఐదారు వేలు వచ్చినప్పుడు అనపోయావా?
నీకు ఐదు సెంట్ల స్థలం ఇచ్చినప్పుడు అనుకోయావా, నాకు ఇవేమి వద్దు, నాకు ముందు నా కూతురికి అన్యాయం జరిగింది, అది న్యాయం చేయాలి నాకు, దాన్ని తేల్చండి అని నోట్లోంచి మాట్లాడలేదు నీకు. నీకు ఆ రోజు డబ్బులు కావాలి నీకు. పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొగుడు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవాళ గుర్తొచ్చింది మళ్ళీ నీకు. మళ్ళీ ఇవాళ తగుదనమ్మంటే నేను ఆడ తెస్తాను, ఏడ తెస్తాను? జగన్మోహన్ రెడ్డి నువ్వు కూర్చోపో వెళ్ళి, నువ్వు కూడా అదే కులం అంట కదా. నువ్వు ఓటేసింది ఏమన్నా నీ కులంకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీకి, నువ్వు అడ్డు పెట్టుకునేది ఏమన్నా నీ మొగుడు కులాన్ని అడ్డు పెట్టుకుంటావు. నువ్వేదో పెద్ద సత్యసుందరాల్లో వచ్చి మన జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుడి గురించి మాట్లాడతాను. డబ్బులు మూటల కోసం రోడ్డు మీదకి వచ్చే నువ్వు జనసేన పార్టీ గురించి మాట్లాడేటటువంటి సాహసం చేయొద్దు చెప్తాను, గుర్తుపెట్టుకుని చెప్తున్నా. ఇంతటితో ఊరుకుంటే పద్ధతిగా ఉంటుంది నీకు. లేని పక్షంలో ఏం చేయాలో ఆ రకంగా జనసేన పార్టీ శ్రేణులు అన్నిటికీ సిద్ధమే.
కనీసం బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా అభ్యభ్యభ్యభ్య ఇది ఒక పార్టీ, ఈయన ఒక నాయకుడు, మిగతా వాళ్ళు ఒక దాంట్లో కార్యకర్తలు, బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవరైనా ఇట్లా మాట్లాడతాడా? బుద్ధి జ్ఞానం ఉన్నాడు. ఒక పాపను కోల్పోయింది. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద ఆమె ప్రీతి వాళ్ళ తల్లిగారితో సహా తీవ్రమైన విమర్శలు చేసినా కూడా ఏ ఒక్క వైసీపీ నేత కూడా ఈ విధంగా మాట్లాడలే. ఐదు ఎకరాల స్థలం ఇచ్చి, ఐదు సెంట్ల స్థలం ఇచ్చి, పాప వాళ్ళ తండ్రి గారికి ఉద్యోగం ఇచ్చి, ఇట్లా వాళ్ళ పరిధిలో ఉన్నవన్నీ చేసుకుంటూ వచ్చినా కూడా ఒక్కరు కూడా వాళ్ళని విమర్శించిన ఒక్క మాట ఏమనలే. వీళ్ళు పావలా పనికిరాని వాళ్ళు, అడ్డ అర్ధ రూపాయికి చెల్లుబాటు కాని వాళ్ళు వీళ్ళు. ఇది ఒక పార్టీ అంట. బుద్ధి లేని వాళ్ళు ఎట్లా మాట్లాడతారు చూడండి. నువ్వు డబ్బు కోసం కకృతి పడతావు, పో నువ్వు జగన్ ఇంటి దగ్గర పోయి కూర్చోపో, వాళ్ళది ఇది ఒకటే కులం అంట. కులాల గురించి అసహ్యమవుతుందిరా బాబు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నటువంటి పార్టీ, ఇట్లాంటి పార్టీలు, వీళ్ళ అధికారాలంట, వీళ్ళ నాయకులంట, ఏ అంశం మీద ఎట్లా మాట్లాడాలో తెలియదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు. అసహ్యానికి అసహ్యం ఎత్తుంది వీళ్ళ వీళ్ళ చేస్తులు చూస్తే. అట్లా నా మాట్లాడేది, నీకు డబ్బు కోసం రోడ్ల మీద కొత్తావు, డబ్బు తీసుకున్నావు కదా, నీ మొగినికి ఉద్యోగం ఇచ్చారు కదా, నీకే నీకు డబ్బు కోసం నీది నీది జగన్ ఒకటే కులం, పోయి జగన్ దగ్గర పోయి కూర్చోపో, మా జోలికి రాకు. వీళ్ళ ఇంత అధ్వానమైన మనుషులు ఏంట్రా బాబు వీళ్ళు. చిచి చిచి చిచి.